రాష్ట్రపు సంక్షేమ నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా ధనమపు చరితల నాయకుడా మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ కూడా వైకాళి కూడా ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తొడుకుని వైపుడున్నావు చాలు జరుగుతుంది మాకు మే పలికింది రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్య मरावति कोसम రాష్ట్రపు సంక్షేమం సభ్యం నిత్యం సబలం జన గణ మంగళ నాయకుడా గణమూచరితల నాయకుడా పలుతరములు మము పనిపాలి చర స్వాభిడా నవయుధ్వ సమయము తెలియని సేవ కూడా ప్రగతిని చూపరసాద కూడా వైతాళితుడా ప్రతి ఇల్లు నిందే నిందే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు గెలవాలంటోంది పెద్ద నీ వైడున్నావు చాలు You know.